ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో తెనాలిలోని పశ్చిమ కాలువలో సిల్టును తీసే కార్యక్రమాన్ని నీటిపారుదల శాఖ కూచిపూడి డీసీ కొరటాల సత్యసాయి నేతృత్వంలో చేపట్టారు. దుగ్గిరాల, చందోలు మధ్య వేల ఎకరాలకు సాగునీరు దీని ద్వారా అందుతుందని ఈ సందర్భంగా సత్యసాయి చెప్పారు. రైతులకు సాగునీరు, గ్రామాలకి తాగునీరు సక్రమంగా అందించే లక్ష్యంతో ఇరిగేషన్ శాఖ పశ్చిమ కాలువలోని పూడికలు, వ్యర్థాన్ని తొలగించే కార్యక్రమాన్ని మంగళవారం చేపట్టింది. కాలువలో ఉన్న వేస్ట్ మెటీరియల్ సిల్క్ విపరీతంగా ఉందని, వాటిని తొలగించేదానికి ప్రొక్లైనర్, జేసీబీలతో పనులు చేపడుతున్నామని కూచిపూడి డీసీ కొరటాల సత్యసాయి చెప్పారు. అయితే ఇరిగేషన్ కాల్వ కట్టపై ఆక్రమణలు ఉండటం వల్ల తొలగించిన వ్యర్థాల్ని ఒకవైపునే వేయటం కష్టతరమవుతుందని ఆయన చెప్పారు. అయినప్పటికీ వ్యర్థాల్ని పూర్తిగా తొలగిస్తున్నామని సత్యసాయి తెలియజేశారు.
నేను వచ్చి డీసీ కూచిపూడి అండి. ఈ కాలువ పరిధి వచ్చి వెస్ట్ సైడ్ ఛానల్ ఇది. ఈ కాలువ పరిధి వచ్చి దుగ్గిరాల నుంచి చందోలు వరకు. దీనికి వీడ్ రిమూవల్ చేయమన్నారు. కానీ tenali ఏరియా అంతా సిల్ట్తో ఇదైపోయి ఉంది, నిండిపోయి ఉంది. అందుకని చెప్పి ఈ సిల్ట్ తీయాలి, సిల్ట్ తీస్తే కానీ వాటర్ కిందకి ఫుల్గా వెళ్ళవనే ఉద్దేశంతో సిల్ట్ తీయేద్దాం అనుకుంటున్నాము. తీద్దాం అనుకుని మొదలెట్టాము, కానీ చాలా కష్టతరంగా అయిపోయింది. ఇది కాలువ ఏమో రెండు వైపులా ఆక్రమణలో, ఒకవైపుకేమో వేయటానికి అసలు అవకాశమే లేదు. ఒకవైపు నిండా బ్యాంకు గోడ మీదే కాలువ కట్ట మీదే గోడలు కట్టేసి మెటీరియల్, వేస్ట్ మెటీరియల్ కూడా వేయటానికి కాలువలో తవ్వింది వేయటానికి వీలు లేకుండా వేశారు. అంతా మెటీరియల్ అంతా ఒక పక్కకే వేయాల్సిందే, కాలువలో తీసిన మెటీరియల్ అంతా. అందువల్ల రెండు ప్రొక్లైనర్లు పెట్టి తీయటం చాలా ఇబ్బందిగా ఉంది. పైగా కాలువలో మురుగునీరు అంతా కాలువలో వదలటం వలన ప్రొక్లైనర్ కూరుకుపోతున్నాయని తాటి బొత్తలు వేసుకుని తాటి బొత్తల మీద నుంచుని పనిచేస్తున్నాయి ప్రొక్లైనర్లు. చేయటమే చాలా ఇబ్బందిగా ఉంది. ఆక్రమణదారులు ఇబ్బంది పెడుతున్నారు. ఇదేమో ఈ కాలువ వచ్చేసి కింద సాగునీరు కొన్ని వేల ఎకరాలకు సాగునీరు మరియు కొన్ని గ్రామాలకి తాగునీరు కింద వెళ్తుంది. ఇది దృష్టిలో ఉంచుకుని మీ ప్రసార సాధనాల ద్వారా కాలువ చుట్టుపక్కల ప్రజలకి దీంట్లో ఈ వేస్ట్ మెటీరియల్ను వేయకుండా, ఈ డ్రైనేజ్ వాటర్ దీంట్లోకి వదలకుండా తెలియజేయాలని మీ సహకారం కోరుతున్నాము. నా పేరు లీలా సైడ్ డీసీ.